Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
మీరు ఆ దేవుడి కోసం వెతుకుతారు, మేము ఆ దేవుడితోనే కలిసి బతుకుతాం. Both are not same.
ఒక మాట నువ్వంటే శబ్దం, అదే మాట నేనంటే శాసనం, దైవ శాసనం.
మీకు కుటుంబమే ప్రపంచం, మాకు ప్రపంచమే కుటుంబం. Both are not same.
ఇది అఖండ మూవీలో బాలయ్యబాబు ఫేమస్ డైలాగ్. అవును, నిత్యం దైవచింతనలో ఉండే బాలయ్యబాబు ఏదన్నా శాసనమే, దైవ శాసనమే. ఏ మాట కూడా ఆయన నోటి వెంట ఊరికే రాదు, దానికి ఓ పర్పస్ ఉంటుంది. టీడీపీ వ్యవస్థాపకుడు, నట సార్వభౌమ నందమూరి తారక రామారావు వారసుడు నందమూరి బాలకృష్ణ. ఆయన విలువలను తూచా తప్పకుండా పాటించడమే కాదు, వాటిని నలుగురికి చెబుతుంటారు ఆయన. ఇక బాలయ్యబాబు పేరు చెబితేనే ఊగిపోయే ఆయన ఫ్యాన్స్ కోసం డెడికేట్ చేస్తున్నాం ఈ వీడియో. మనకు తెలిసిన బాలయ్య మాత్రమే కాదు, మనకు తెలియని శక్తి కూడా ఆయనలో ఉంది. ఆయన అభిమానులకు, అనుచరులకు కూడా తెలియని ఎన్నో విషయాలను మేం రీసెర్చ్ చేసి మీ ముందుకు తెస్తున్నాం. ఎన్బీకే పుట్టినరోజు సందర్భంగా ఆయనకు విషెస్ చెబుతూ ఈ ఎపిసోడ్ను ఆయన ఫ్యాన్స్కు అంకితం చేస్తున్నాం. నందమూరి బాలకృష్ణ అంటే ఒక నటసింహం. ఆయన డైలాగులకు థియేటర్లు అదిరిపోతాయి, ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోతారు. ఆయనో మాస్ హీరో. వందకు పైగా చిత్రాల్లో నటించి ఇంకా సినిమాలు తీస్తూనే ఉన్నారు. రాజకీయాల్లో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా నిలిచారు. నిత్యం జనం మధ్యే ఉంటున్నారు. ఇంతవరకే మనందరికీ తెలుసు. కాని మనకు తెలియని బాలయ్య ఇంకొకరు ఉన్నారు. ఆయన మనసున్న మారాజు. ఎవరైనా కష్టాల్లో ఉంటే చూసి చలించిపోయే వ్యక్తిత్వం ఆయన సొంతం. బాధల్లో ఉన్నవారికి సాయం చేస్తారు. కాని అవేం బయటకు చెప్పుకోరు. ఎందుకంటే ఆయనకు ప్రచారం అక్కర్లేదు. ఎన్బీకే అనే మూడక్షరాలే ఒక బ్రాండ్, ఇంకా ప్రచారం ఎందుకు? సిల్వర్ స్క్రీన్పై ఆయన సింహమే. కాని కొన్నేళ్ల కిందట లెజెండరీ యాక్టర్ ఎన్టీఆర్ వెనుక భయం భయంగా పెరిగిన అందరిలాంటి బిడ్డే. చిన్నప్పటినుంచే తండ్రిని చూస్తూ ఆయన ఆశయాలకు అనుగుణంగా ఎదిగిన వ్యక్తి బాలయ్య. బాలకృష్ణ అనగానే మనకు సక్సెస్ సినిమాలే కనిపిస్తాయి. కానీ ఈ సక్సెస్ వెనుక ఎంతో శ్రమ ఉంది, ఎన్నో ఫెయిల్యూర్స్ కూడా ఉన్నాయి. కెరీర్ ప్రారంభంలో ఎన్ని సినిమాలు ఫెయిలైనా మొక్కవోని దీక్షతో ముందడుగేశారు బాలయ్య. తనను తాను మార్చుకుని సక్సెస్ను అందుకున్నారు. తన జీవితాన్ని తనే రాసుకున్నారు. ఎన్టీఆర్ కొడుకు అనే ముద్ర నుంచి ఎన్బీకే అనే బ్రాండ్ను సొంతం చేసుకునేందుకు చాలానే కష్టపడ్డారు. అందుకే ఇప్పుడు వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. అలాంటి బాలయ్య గురించి వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ అంశాలను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాం. ప్రధానంగా టైం మేనేజ్మెంట్లో బాలయ్యతో ఎవరినీ పోల్చలేం.
తండ్రి తరువాత సమయపాలన పాటిస్తున్న ఆ ఘనత బాలకృష్ణదే. ఆయన షూటింగ్ స్పాట్లోకి టైం కంటే ముందే వస్తారని, మిగతా వారి కోసం ఎదురు చూస్తారని మనం చాలాసార్లు విన్నాం. కానీ ఓ సినిమా షూటింగ్ సమయంలో డైరెక్టర్ ఆలస్యంగా వచ్చారని, షూటింగ్ స్పాట్ నుంచే ఆయన వెళ్లిపోయారని ఎవరికైనా తెలుసా? కానీ ఇది నిజం. లెజెండ్ సినిమా షూటింగ్ సమయంలో ఓ రోజు డైరెక్టర్ బోయపాటి శ్రీను ఏడు నిమిషాలు ఆలస్యంగా వచ్చారట. ఆయన వచ్చేదాకా అక్కడే ఉన్న బాలయ్య ఆయన రాగానే అక్కడి నుంచి వెళ్లిపోయారట. టైంకు మనం విలువ ఇవ్వకపోతే అది మనకు గౌరవం ఇవ్వదనే సందేశమిచ్చారన్నమాట. ఇక సింహ సినిమా షూటింగ్ సమయంలో ఓ జూనియర్ ఆర్టిస్ట్ తీవ్రంగా గాయపడితే షూటింగ్ ఆపేసి పరుగు పరుగున అక్కడికి వచ్చారట బాలయ్య. ఆ ఆర్టిస్టుకు ప్రథమ చికిత్స అందించి ఆస్పత్రికి పంపారట. ఆ పది నిమిషాలు ఆయన పెద్ద హీరో అనే విషయాన్ని కూడా మర్చిపోయారన్నమాట. ఈ సమయంలో మిగతా స్టార్లు, సినిమా బృందం చూస్తూ ఉండిపోయారట. ఇక టాలీవుడ్లో బాలయ్య ఎవరితోనూ పెద్దగా కలవరని చెబుతారు. కానీ ఇది నిజం కాదు. ఆయనకు చాలామంది మిత్రులే ఉన్నారు. మోహన్ బాబుతో ఆయనకున్న అనుబంధం విడదీయరానిది. ఇక స్టార్లంతా సరదాగా ఎప్పుడైనా గడిపితే అక్కడ కూడా వాలిపోతారు బాలయ్య. ఎనభైవ దశకం తారలంతా అప్పుడప్పుడు కలుస్తుంటారు. ఆ సందర్భాల్లో బాలయ్య చేసే ఎంజాయ్ మామూలుగా ఉండదు. క్లోజ్డ్ డోర్ ఫంక్షన్స్లో చిరంజీవిని ఇమిటేట్ చేస్తూ అందరినీ నవ్విస్తారట. షూటింగ్ స్పాట్స్లో బాలయ్య తోటి నటులతో ఎంత సరదాగా ఉంటారో ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాం. సినిమా షూటింగ్ ముగియగానే జూనియర్ ఆర్టిస్టులతో సరదాగా గడపడమే కాదు, వారికి చిన్న చిన్న గిఫ్టులు కూడా ఇస్తారు. కానీ ఇవేం బయటకు రావు. ఎందుకంటే ఆయనకు ప్రచారం అంటే ఇష్టముండదు కాబట్టి. ఇక ఫ్యాన్స్ అంటే ప్రాణమిస్తారు బాలయ్య. వారు ఎప్పుడో తనకు రాసిన ఉత్తరాలను ఇప్పటికీ ఇంట్లో దాచిపెట్టుకున్నారు. ఆ ఉత్తరాలన్నీ ఎందుకు దాచారని ఎవరో అడిగితే మనసు చలించిపోయే సమాధానం చెప్పారాయన. కోట్లాది ఓట్లు కూడా వస్తుంటాయి పోతుంటాయి. కాని ఒక అభిమాని రాసిన అక్షరం చిరస్థాయిగా నిలిచిపోతుంది అని అన్నారట. ఇక ఒకసారి బాలయ్య ఫ్యాన్స్పై చేయి చేసుకున్నారని వార్తలొచ్చినా అవి కావాలని చేసినవి కావు. ఆ జనంలో ఎవరో ఒకరు తాగి వచ్చారని, తన తండ్రి ఎన్టీఆర్ గురించి ఏదో వాగడంతో ఆయన చేయి చేసుకున్నారని తరువాత తెలిసింది. ప్రొడ్యూసర్లు ఏమైనా బహుమతులిచ్చేందుకు ముందుకొచ్చినా సున్నితంగా తిరస్కరిస్తారట. మీరు డబ్బులిచ్చారు, నేను యాక్టింగ్ చేస్తున్నాను అంతే అంటారట. అది ఆయన గొప్పతనం. స్క్రీన్ ముందు సింహంలా గర్జించే బాలయ్యలో చిన్నపిల్లాడు కూడా ఉన్నాడు. ఓసారి ఎన్టీఆర్ స్మారక కార్యక్రమంలో మాట్లాడుతూ అకస్మాత్తుగా కన్నీరు పెట్టుకున్నారట ఆయన. అప్పుడు ఆయనను కంట్రోల్ చేయడం ఎవరి తరమూ కాలేదని చెబుతారు. జనం ముందు సింహంలా ఉండే బాలయ్య వ్యక్తిగత జీవితంలో మాత్రం ప్రశాంతతనే ఇష్టపడతారు. ఒక ఋషిలా ఏదో ఆలోచిస్తూ గడిపేస్తుంటారు. అంతెందుకు, డెబ్భైవ దశకంలో వచ్చిన తమిళ పాటలంటే ఆయనకు చాలా ఇష్టం. ఇళయరాజా పాటలంటే కరిగిపోతారు. ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్న ఒక సందర్భంలో ఆ స్ట్రెస్ నుంచి బయటపడేందుకు తమిళ సినిమా ఎనిన్యా పోన్ నిలావే సినిమా పాటలను పెట్టమని డ్రైవర్ను అడిగారట బాలయ్య.
ఆ పాటలు రెండు గంటల పాటు ఆగకుండా వచ్చేలా చూడమని అన్నారట. అంత సంగీత ప్రియుడాయన. ఇక బాలయ్యకు టీవీ ఇంటర్వ్యూలు కూడా పెద్దగా ఇష్టముండదు. మనమేంటనేది మన పనే చెప్పాలని కోరుకుంటారు. అనవసర ప్రచారాలను ఇష్టపడరు బాలయ్య. ఒక సందర్భంలో ఒక మ్యాగజైన్ బాలయ్య గురించి ఏదో తప్పుడు వార్త రాస్తే ఆ జర్నలిస్టులను ఇంటికి పిలిచి ఆర్టికల్ చదివి చదివి వినిపించారట. ఒకటికి రెండుసార్లు అలా చేసేసరికి ఆ వార్త తప్పు అనేది వారికే అర్థమైందట. ప్రెస్ మీట్ పెట్టి కూడా ఈ క్లారిటీ ఇవ్వొచ్చు, కానీ ఆయన అలా చేయలేదు. ఎందుకంటే అరచి గీపెట్టుకున్న నిజం ఎప్పటికైనా గెలుస్తుందనేది ఆయన ఉద్దేశ్యం. సేవారంగంలో కూడా ముందున్నారు బాలయ్య. బసవతారకం క్యాన్సర్ ఆస్పత్రి ద్వారా ఎంతో మంది పేదలకు వైద్య సేవలందిస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ ఆస్పత్రి కోసం నిధుల సేకరణకు ఆయనే ముందు నడుస్తారు. విదేశాలకు వెళ్లి మరీ నిధులు తెస్తుంటారు. కొన్ని ప్రోగ్రాముల ద్వారా వచ్చిన మొత్తం డబ్బును బసవతారకం ఆస్పత్రికి ఇచ్చేశారు బాలయ్య. షోరూంల ప్రారంభాలు, బ్రాండ్ అడ్వర్టైజ్మెంట్లను ఆయన ఇష్టపడరు. కానీ ఈ మధ్య అప్పుడప్పుడు అలాంటి కార్యక్రమాలకు హాజరవుతున్నారాయన. అలా వచ్చిన మొత్తాన్ని బసవతారకం ఆస్పత్రికి అందిస్తున్నారని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతుంటాయి. హైదరాబాద్ సమీపంలో ఉన్న ఎన్బీకే ట్రస్ట్ ద్వారా ఎంతో మంది పేదలకు ఉచితంగా విద్యనందిస్తున్నారు. పేద రోగులకు ఉచితంగా వైద్యం, మందులు సమకూరుస్తున్నారు. ఎంతో మందికి ఆహారాన్ని కూడా సరఫరా చేస్తున్నారు. బ్లడ్ బ్యాంక్ ద్వారా రక్తదానం చేస్తున్నారు. ఇవన్నీ పైకి చెప్పుకోరు బాలయ్య. ఎందుకంటే చేసిన మంచి పనులు చెప్పుకోవడం ఆయనకు ఇష్టముండదు. ప్రచారమంటే అసలే నచ్చదు. రాత్రి సమయాల్లో హఠాత్తుగా క్యాన్సర్ ఆస్పత్రికి చేరుకొని రోగులతో మాట్లాడుతుంటారు. ఆయన ప్రతి పుట్టినరోజును అక్కడే జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఏదైనా షూటింగ్ కారణంగా విదేశాల్లో ఉంటే తప్పితే జూన్ పది వచ్చిందంటే బసవతారకం ఆస్పత్రికి రావాల్సిందే. క్యాన్సర్ పేషెంట్ల మధ్య కేక్ కట్ చేయాల్సిందే. రాజకీయాల్లో కూడా నిజమైన లీడర్ బాలయ్య. ఆయన ఎంత బిజీగా ఉన్నా అనుచరుల కోసం, నియోజకవర్గం కోసం సమయం కేటాయిస్తూనే ఉంటారు. ఆయన అడిగితే మంత్రి పదవి వస్తుంది, కానీ అడగరు. ఎందుకంటే ప్రజాసేవ చేయాలంటే పదవే అక్కర్లేదనేది ఆయన ఫిలాసఫీ. ఎక్కడ మాట్లాడినా ప్రసంగం మొదలుపెట్టే కంటే ముందు ఓ మంత్రం చదువుకుంటారు. అది శివుడి మంత్రం. ఓ తమిళ గురువు ఆయనకు ఉపదేశించిన మంత్రం. కళ్ళు మూసుకొని అది తలుచుకున్నాకే ప్రసంగం మొదలు పెడతారు. అలా చేయడం ద్వారా తన ప్రసంగ లక్ష్యం నెరవేరుతుందని ఆయన నమ్ముతారు. ఏదో ఒక సందర్భంలో బాలయ్యకు ఓ వ్యక్తి ఓ క్వశ్చన్ వేశారట. మీరు డబ్బుని ఇష్టపడతారా లేక పవర్నా అని అడిగారట. అప్పుడు ఆయన ఓ నవ్వు నవ్వి నేను లక్ష్యాన్నే ఇష్టపడతానని చెప్పారట. అది బాలయ్య. తన లక్ష్యం గొప్పదైతే ఎంత కష్టమైనా దాటేయొచ్చనేది ఆయన భావన. బాలయ్యకు భక్తిభావం ఎక్కువని అందరికీ తెలుసు. కాని ఆయన పాటించే నియమాలు మాత్రం చాలామందికి సాధ్యపడవు. అంత పక్కాగా మన ధర్మాన్ని పాటిస్తారు బాలయ్య. ప్రతిరోజూ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకే నిద్రలేస్తారు. తండ్రి ఫోటో దగ్గర దీపం వెలిగించి పూజ ప్రారంభిస్తారు. అంత పొద్దున్నే పూజ చేయడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు బాలయ్య.
కొత్త సినిమా కథ వినే ముందు ఎన్టీఆర్ గారి మాటలు వింటారు. సైన్ చేసే ముందు కూడా శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ప్రతి సినిమా అవకాశం ఆ దేవుడు కల్పించినదే అని నమ్ముతారు. ప్రతి సోమవారం ఉపవాస దీక్ష చేస్తారు. ప్రతి చంద్రగ్రహణం రోజు గంటల తరబడి మెడిటేషన్ చేస్తారు. ఆ రోజు శక్తులు మారుతుంటాయని, నెగటివ్ ఎనర్జీ మన దరికి చేరకుండా ఉండాలంటే ఆ నియమాలు పాటించాలని చెబుతారు. అదృష్టం కంటే కర్మ సిద్ధాంతాన్నే బాలయ్య ఎక్కువగా నమ్ముతుంటారు. పురాతన ఆలయాలను సందర్శిస్తుంటారు. తన అరవయవ పుట్టినరోజు వేళ ఎవరికీ చెప్పకుండా అరుణాచలం చేరుకున్న బాలయ్య కాళ్లకు చెప్పులు లేకుండా అరుణాచలం కొండెక్కారు. శివనామస్మరణ చేస్తూ ముందుకు కదిలారు. దీనిని ఎక్కడా చెప్పుకోలేదు. అక్కడ ఎలాంటి కెమెరాలు కూడా లేవు. ఎందుకంటే ఆయనకు ప్రచారమంటే ఇష్టముండదు. రెండు వేల పదహారులో నల్గొండ జిల్లాలోని ఓ పురాతన ఆలయాన్ని పునరుద్ధరించారు బాలకృష్ణ. మూడు వందల ఏళ్లనాటి ఆలయానికి కొత్త కళను తీసుకొచ్చారు. అయితే ఆ ఆలయాన్ని ఎవరు అభివృద్ధి చేశారో ఇప్పటికీ ఆ ఊరి ప్రజలకు కూడా తెలియదు. కానీ ఓ రోజు అసలు విషయాన్ని ఆ ఆలయ పూజారి బయటపెట్టారు. నందమూరి బాలకృష్ణ ఈ ఆలయ అభివృద్ధికి పూర్తి నిధులు అందించారని చెప్పారు. అది బాలయ్య నిజమైన భక్తి. తాను చేసిన మంచి పని దేవుడికి తెలిస్తే చాలు, జనానికి తెలియాల్సిన పని లేదంటారు ఆయన. నేను లెజెండరీ నటుడు, ప్రజల నాయకుడు ఎన్టీఆర్ కొడుకునే కావచ్చు, కానీ ఈ అనంత విశ్వంలో ఆ దేవుడి ముందు చిన్న అణువంతటి వాడినని చెబుతుంటారు బాలయ్య. తన తండ్రి నుంచి ఆయన మూడు సూత్రాలను నేర్చుకున్నారు. వాటిని ఇప్పటికీ తూచా తప్పకుండా పాటిస్తున్నారు. అవే: ప్రజా జీవితంలో అబద్ధాలు చెప్పొద్దని, విమర్శలకు భయపడొద్దని, మనకు నమ్మకం లేని వ్యక్తులు తెచ్చిన ఆహారం తినొద్దని. ఇప్పటికీ ఈ రూల్స్ గోల్డెన్ రూల్సే బాలయ్యకు. మనకు కీర్తి ప్రతిష్టలు ఉండొచ్చు, పోవచ్చు, కానీ ఆత్మాభిమానాన్ని మాత్రం చంపుకోవద్దనే సూత్రాన్ని పాటిస్తారు. ఇదే సూత్రాన్ని పిల్లలకు చెబుతారు. అందుకే బాలయ్య ఇద్దరు కూతుర్లతో పాటు కొడుకు కూడా ఓ ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ వారి పని వారు చేసుకుంటూ వెళతారు. పేరు కోసం ఎక్కడా పాకులాడరు. That is Balayya. ఆయన చెప్పే సిద్ధాంతాలను పాటించడమే కాదు, పిల్లలకు నేర్పించారు. ఇలాంటి సిద్ధాంతాలను ఫ్యాన్స్ కూడా పాటించడమే ఆయనకు ఇచ్చే గౌరవం. జై బాలయ్య, జై జై బాలయ్య.
Shubhamastu dot com కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.